నమస్తే, welcome to Qtv Media. నేను మీ సౌమ్య. తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీ మూతపడుతుందా? యూనివర్సిటీలో అక్రమాలు చోటు చేసుకున్నాయా? గత కొద్ది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చర్చ నడుస్తోంది. మోహన్ బాబు యూనివర్సిటీ అనుమతి గుర్తింపు రద్దు చేయాలంటూ Higher Education Regulator and Monitoring Commission complaint చేయడం విద్యా సంస్థల్లో కలకలం రేపింది. విద్యార్థుల నుంచి ఎక్కువ ఫీజులు వసూలు చేయడం, ఆదాయానికి సంబంధించిన లెక్కలు చూపించకపోవడం, ఒరిజినల్ సర్టిఫికేట్లను నిలిపివేయడంపై కమిషన్ కొరడా జులిమించింది. ఇంతకీ ఈ మొత్తం వ్యవహారంలో వాస్తవాలేంటో ఇప్పుడు చూద్దాం. తిరుపతి జిల్లా రంగంపేటలోని శ్రీ విద్యానికేతన్ 2022లో మోహన్ బాబు ప్రైవేట్ యూనివర్సిటీగా మారింది. అప్పటి వరకు శ్రీ విద్యానికేతన్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న సీట్లలో 70%, ఆ తర్వాత ప్రైవేట్ యూనివర్సిటీలో గ్రీన్ ఫీల్డ్ కింద ప్రారంభించే కోర్సుల్లోని 35% సీట్లను ప్రభుత్వం కన్వీనర్ కోటా కింద భర్తీ చేస్తుంది. వీటికి Higher Education Regulatory and Monitoring Commission ఫీజులను decide చేస్తుంది. ఈ కోటాలో చేరిన స్టూడెంట్స్ నుంచి కమిషన్ ఎలాంటి ఫీజు అయితే నిర్ణయిస్తుందో ఆ ఫీజును మాత్రమే తీసుకోవాలి. అయితే మోహన్ బాబు యూనివర్సిటీలో ఇందుకు విరుద్ధంగా అదనంగా ఫీజులు వసూలు చేస్తున్నారని తల్లిదండ్రుల అసోసియేషన్ కమిషన్ తో పాటు విద్యాశాఖ మంత్రికి కూడా కంప్లైంట్ చేసింది. బిల్డింగ్, ట్యూషన్ ఫీజు, ఇతర ఫీజులతో పాటు హాస్టల్స్ లో ఎప్పుడు ఉండని వారి నుంచి కూడా మెస్ ఛార్జీలు వసూలు చేస్తుందని కంప్లైంట్ లో చెప్పారు. ఈ కంప్లైంట్ మేరకు కమిషన్ ముగ్గురు సభ్యులతో కమిటీని కూడా ఏర్పాటు చేసింది. కమిటీ విచారణలో స్టూడెంట్స్ నుంచి ఎక్కువ ఫీజులు వసూలు చేయడం, ఆదాయాన్ని చెప్పకపోవడం, విద్యార్థుల అటెండెన్స్ లిస్టులో అవకతవకలు, ఒరిజినల్ సర్టిఫికెట్లను నిలిపివేయడం వంటి చాలా విషయాలే వెలుగు చూశాయి. దీంతో యూనివర్సిటీకి కమిషన్ 15 లక్షల రూపాయల ఫైన్ విధించింది. అలానే 2022-23 నుంచి గత ఏడాది సెప్టెంబర్ 30 వరకు విద్యార్థుల నుంచి మోహన్ బాబు ప్రైవేట్ యూనివర్సిటీ అదనంగా 26.17 కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు కమిషన్ తేల్చింది. ఈ మొత్తాన్ని కూడా విద్యార్థులకు 15 రోజుల్లో చెల్లించాలని గత నెల 17న ఆదేశాలు కూడా జారీ చేసి ఆ వివరాలను వెబ్సైట్లో ఉంచింది. ఇక యూనివర్సిటీ గుర్తింపును ఉపసంహరించుకోవాలని ప్రభుత్వానికి UGC, AICTE, CPI, ICAR, NCAHP, Health Care Professions Council కు సిఫార్సు చేసింది. అయితే కమిషన్ విధించిన జరిమానాను చెల్లించిన యూనివర్సిటీ కమిషన్ ఇచ్చిన సిఫార్సులపై హైకోర్టును ఆశ్రయించింది. దీంతో ఉన్నత న్యాయస్థానం గత నెల 26న 3 వారాల పాటు తాత్కాలిక స్టే విధించింది. తర్వాత విచారణను ఈ నెల 14కు వాయిదా వేసింది. అయినా సరే ఈ విషయం గత 2 రోజులుగా ప్రచారంలోనికి వచ్చి వైరల్ గా మారింది. దీంతో మీడియాలో వస్తున్న వార్తలపై యూనివర్సిటీ ప్రో ఛాన్సలర్ మంచు విష్ణు స్పందించి ప్రకటన విడుదల చేశారు. ఉద్దేశపూర్వకంగా మీడియాలో ప్రసారం చేస్తున్న నిరాధార వార్తలను నమ్మవద్దని ఆయన కోరారు. Higher Education Regulatory and Monitoring Commission సిఫార్సులను తమ యూనివర్సిటీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని స్పష్టం చేశారు. అవి కేవలం సిఫార్సులు మాత్రమేనని, ఈ వ్యవహారం ప్రస్తుతం హైకోర్టులో విచారణలో ఉందని తెలిపారు. కమిషన్ సిఫార్సులకు వ్యతిరేకంగా యూనివర్సిటీకి అనుకూలంగా హైకోర్టు స్టే ఉత్తర్వులను జారీ చేసిందని, కోర్టు ఉత్తర్వులను ధిక్కరించి దీనిని పోర్టులో పెట్టడం దురదృష్టకరమని ఆయన పేర్కొన్నారు. ఇప్పుడు ఈ వ్యవహారంలో హైకోర్టు ఎలా స్పందిస్తుంది, యూనివర్సిటీ పరిస్థితి ఏంటో తెలియాలి అంటే మరో 5 రోజులు మాత్రం వేచి చూడాల్సిందే.